ఆ రోజు రాత్రి ఆంధ్రప్రభ వాళ్ళు ఇంటర్వ్యూకి పిలిచారు ఓకే అయితే యాక్చువల్ మా సెవెన్ ఓ క్లాక్ ఎట్ ఓ క్లాక్ రమ్మన్నారు కానీ నాకు కుదరలా వేరే ఇంటర్వ్యూ కూడా లేట్ అయిపోయింది ఓకే లేట్ అయిపోతే నేను ఫోన్ చేసి మేము రాలేకపోతున్నాను లేట్ అయిపోయింది ఇన్ఫార్మ్ చేశాను ఓకే చేస్తే లేదండి మీరు ఎంత లేట్ గా వచ్చినా పర్లేదు మేము వెయిట్ చేస్తాం వెయిట్ చేస్తాం అంటే ఇంకా సరే పాప అంతా వెయిట్ చేస్తా అన్నారు కదా నేను బయలుదేరి వెళ్ళాను ఓకే అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ ఆ టైం టెన్ థర్టీ లెవెన్ ఆ టైమ్ లో వెళ్ళినట్టు లెవన్ ఇన్ ద మార్నింగ్ ఆ సార్ అది ఐయో నైట్ అండ్ నైట్ లెవెన్ ఇందా నైట్ ఓకే వెళ్తే సరే అక్కడ ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది అది లైవ్ ఇంటర్వ్యూ ఓకే లైవ్ సో లైవ్ ఇంకా లైవ్ స్టార్ట్ అయ్యేటప్పటికే ఈవిడ వచ్చేసింది అనమాట రావడి ఇంకొక ముగ్గురు రౌడ్ నించుకొని వచ్చేసి పెద్ద పెద్దగా అరుస్తూ బూతులు తిడుతూ స్టూడియో లోపలికి రావడానికి ప్రయత్నించింది ఓకే వాళ్ళ లోపలికి రాని వాళ్ళ మీరు ఆ లైవ్ చూస్తే మీకు అర్థం అవుతుంది ఆఖరిన అరుపులకి ఎదరగడానికి ఆపేయాల్సి వచ్చింది ఆవిడ చెప్తుంది క్లియర్ గా మీకు కావాలంటే మళ్ళీ అవకాశం ఇస్తాము మీరు మాట్లాడుకోవచ్చు ఇలా చేయడం ఈ పద్ధతి కాదు బాగాలేదు అని చెప్తుంది యాంకర్ ఒక పక్క ఓకే నేను కూడా మీరు దబ్బా నేను అది చేస్తాను వచ్చేస్తాను చంపేస్తాను బయటికి రా చూద్దాం అది ఇది అని చెప్పి అరుస్తుంది సరే వీళ్ళు ఏం చేశారు సరే వెళ్తాను ఏం చేస్తాను చూద్దాం అంటే లేదండి సేఫ్ కాదు ఇప్పుడు వద్దు ఆగండి ఆగండి అని చెప్పి వీళ్ళు ఆపారు ఆపిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఇంకా నేను మీ ఇంటికి వెళ్ళి కూడా రచ్చ చేస్తాను అది ఇది అనేసి వెళ్ళిపోయింది సరే ఇంకా నేను ఏం చేస్తాను ఇంకా వెంటనే బయలుదేరి ఇంటికి వెళ్దాం అనుకున్నా ఇంట్లో వాళ్ళని అలర్ట్ చేద్దాము అక్కడ అని చెప్పి సరే డోర్ తీసుకొని బయటికి వెళ్ళాను బయటికి వెళ్ళి అక్కడ మెట్లు ఉంటాయి మెట్లు దిక్కుతుంటే కరెక్ట్ గా అక్కడ కాపు కాసుకో ఉన్నారు కాపు ఎంత మంది ఉన్నారు సార్ అక్కడ ఈవిడ ఫస్ట్ ఉంది ఈవిడ వెనకాల అక్కడ కొంచెం దూరంలో ముగ్గురు ఉన్నారు ముగ్గురు ఉన్నారు ఓకే వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలు ఉన్నాయా సార్ కర్రలు గాని రాడ్లు గానీ ఉన్నాయా సార్ లేదు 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 ఆయుధాలు ఏం లేవు ఓకే ఏమైందంటే అంటే మామూలుగా గొడవ పెట్టుకుని ఆ గొడవలో నేను ఏదైనా రేచిపోతే ఆవిడ వాళ్ళ తరపు నుంచి వచ్చి ఓకే సో బూతులు తిట్టడం అమ్మ తిట్టడం ఇంట్లో వాళ్ళని తిట్టడం మొదలు పెట్టింది తర్వాత చెప్పులు తీసుకుంది ఫైనల్ గా ఓకే అంటే నేను వెళ్తున్నాను కదా కింద ఆవిడ దాటుకుని వెళ్ళాలి ఆవిడ అడ్డంగా ఉంది చెప్పులు పట్టుకుని ఎదురుగా ఉంది ఇంకా చెప్పు తీసుకుంటే నేను ఒకసారి అడ్డం ఇలా తోసాను మొహం చెప్పులు వేస్తుంటే ఇలా తోసాను ఆవిడ పడింది ఇంకా నేను కిందకి వచ్చేసాను ఇంకా ఇంత లోపలే వాళ్ళు వచ్చేసారు ఓకే అమ్మ ఇంత వస్తారు అనుకో అని చెప్పి వాళ్ళు వచ్చేసి వాళ్ళు అను పట్టుకొని కొట్టడానికి ట్రై చేసి నేను వాళ్ళని ప్రతిభటించాను సో దాంట్లో కింద పడ్డాను కొంచెం దెబ్బలు తగిలి ఈ లోపల క్యానెల్ వాళ్ళు వచ్చి సపరేట్ చేశారు ఓకే తర్వాత నేను ఇంకా ఇమ్మీడియట్ గా అక్కడ నుంచి హాస్పిటల్ లో జాయిన్ సార్ ఎక్కడెక్కడ దెబ్బలు తగిలింది సార్ మీకు మోచేయి మోచెయ్యి రెండు మోచేతులకి దోక్కిపోయినాయి అయ్యో అది తుంటి భాగంలో కాలికి ఓకే ఓకే అండ్ అవన్నీ చిన్నవి మానిపోతాయి కానీ ఇది కాలర్ బోన్ కి వాళ్ళు మోచి ఒకటి తగిలింది దానివల్ల కాలర్ బోన్ కి మోచి తగిలింది దానికి కాస్త ఒక వారం రోజులు కొంచెం టేర్ ఉంది దాన్ని అది పెట్టుకొని ఉండాలని చెప్పారు ఓకే అది చెయ్యిది అయితే మీరు బ్యాగ్ తగిలించినట్టు ఉన్నాయి ఎన్ని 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 డేస్ పెట్టుకోవాలి సార్ అది నార్మల్గా అసలు ఏమైంది అసలు ఆ చెయ్యికి మీకు అదే సార్ కరెక్ట్గా మన మెడ కింద ఒక బోన్ ఉంటుంది కదా దాని మీద వాళ్ళు మోతి తగిలింది గట్టిగా ఓకే దాని ఎఫెక్ట్ ఓకే పేరు వచ్చింది అక్కడ సో ఏదైతే మీ మీద ఏదైతే అటాక్ జరిగిందో దాని తర్వాత మీరు ఏమైనా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా సార్ మీకు లేదు నేను వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళడం వెళ్ళడమే ఇంకా అంటే మళ్ళీ వీళ్ళు మా ఇంటి మీద కూడా వస్తారేమో అని చెప్పి ఫస్ట్ నేను ఇంటికి వెళ్ళా ఓకే ఇంటికెళ్ళి అక్కడ కింద సెక్యూరిటీని అని అలర్ట్ చేశాను అలర్ట్ చేసి ఇట్లా ఎవరైనా వస్తారేమంటే ఎవరు చూసుకుంటాను సార్ ఇది అన్నారు ఎందుకని మంచిదే నేను పోలీసులు కూడా ఫోన్ చేశాను ఇట్లా గొడవ జరిగిందండి హండ్రెడ్ కి ఫోన్ చేసి చెప్పాను ఎక్కడ అన్నారు అంటే మైలేమో పంచుకోట లిమిట్స్ వస్తుంది గొడవ జూబ్లీస్ జూబ్లీ సరే నేను వాళ్ళకి చెప్పాను చెప్పిన తర్వాత ఇంకా ఈ లోపలే ఫ్రెండ్స్ వచ్చారు నేను ఫ్రెండ్స్ చెప్తే వాళ్ళు కూడా కలిసి హాస్పిటల్ తీసుకెళ్ళి చేర్చాను నన్ను తర్వాత పోలీసులు ఎక్కడికి వచ్చారు హాస్పిటల్ కి వచ్చారు పోలీసులు పోలీస్ కూడా హాస్పిటల్ కి వచ్చారు వచ్చి నా స్టేట్మెంట్ తీసుకున్నారు ఆ కంప్లైంట్ అక్కడే ఇచ్చాను నేను వాళ్ళకి హాస్పిటల్లోనే ఎమ్మెల్సీ చేసుకొని అక్కడ కంప్లైంట్ తీసుకున్నారు వాళ్ళు సో ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయి సార్ వాళ్ళు మీ మీద అటాక్ చేశారు ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసుకున్నారు సార్ మీరు సబ్మిట్ చేశారు ఇవన్నీ ఎక్కడ సార్ నేను హాస్పిటల్లోనే ఉన్నాను నేను ఎక్కడ పోతాను అదే అదే సార్ సో ఇది ఏమన్నా కూడా అక్కడ వెళ్ళి కేసు పెట్టింది మళ్ళీ అదే చూడండి రిటర్న్ అదే కదా వాళ్ళే జనాలు తీసుకొచ్చి వాళ్ళ మీద పడి వాళ్ళే కొట్టి నేను ఆవిడ మీద దాడి చేశాంట నాకేం పని అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆంధ్రప్రభ మెట్ల మీద ఆవిడకేం పని అవును ఆవిడ ఏం చెప్తుంది అసలు ఎవరు కూడా అడగరు శేఖర్ భాష దాడి నేను అట్లా ఇట్లా కొట్టాడండి నాకు ప్రాణహాని ఉందండి అన్ని చెప్పింది బట్ ఎప్పుడు జరిగింది ఎక్కడ జరిగింది అడగరా అవును ఆవిడ అక్కడికి ఎందుకు వచ్చింది అసలు ఎందుకు వచ్చింది వాళ్ళ మనుషులను ఎందుకు తీసుకొచ్చింది ఎందుకు అంత అదర్గా అన్నం చేసిందే అవునవును వాళ్ళందరూ బెదిరిపోయారు అక్కడ వాళ్ళందరిని బూతులు తిట్టి మీరు వినొచ్చు చక్కగా అందరికి ఏముంది చాలా క్లియర్ కట్ గా దాంట్లో అవును అవును విన్నాం విన్నాం లైట్గా అంట ఇది అని బెదిరిస్తుంది అక్కడ సో ఇప్పుడు ఏదైతే మీరు కంప్లైంట్ మీరేన మీ రికవరీ మీరు డిస్టర్జ్ అయిన తర్వాత మళ్ళీ మీరు కంప్లైంట్ ఏదైనా రైస్ చేస్తారా సార్ లావణ్య గారి మీద కానీ ఇంకేమన్నా కానీ

అది లైవ్ లో అది మేము చూసిన తర్వాత మాకే చాలా బాధగా అనిపించింది ఎందుకంటే అదే చెప్పు మీరు ఒక ఫిమేల్ ఒక అమ్మాయి మీద ఒక స్త్రీ మీద మీరు ఇస్తున్నట్టు అయితే మహిళా సంఘాలన్నీ ఇవన్నీ మొత్తం పుట్టుకొని వస్తాయి వేరే అదే మగవాళ్ళకైతే ఆ రక్షణ లేకుండా పోయింది ఇప్పుడు అయితే ప్రజెంట్ మనం చూసినట్లు ఏదైతే మీద జరిగిందో దాడి లైవ్ లో చెప్పుతో కొట్టిందో ఇప్పుడు ఎట్లా ఉందంటే గిలితే గిలిచుకోవాలి కుట్టితే కొట్టించుకోవాలి మనం తిరగబడాలి తిరగబడితే మన మీద కేసులు పెడతారు అనమాట అవును ఇప్పుడు వాళ్ళే వచ్చి వాళ్లే కొట్టి వాళ్ళే మన మీద కేసులు పెట్టే స్టేజ్ కి అంటే మనం కొడుతుంటే మనం కొట్టించుకోవాలి ప్రతిఘటించకూడదు ప్రతిఘటించినప్పుడు వాళ్ళు వాళ్ళకి ఏదైనా అయినా కూడా కేసు పెట్టేస్తారు అనమాట కామ కొట్టించుకొని పోతూ ఉండాలి ఓకే సో ఇంకోటి ఏంటంటే ఏదైతే మీరు ఒక ఒక ఆరోపణలు చేస్తున్నారో చిన్న పిల్లలకి డ్రగ్స్ అలవాటు చేస్తుంది అని లావణ్య గారి మీద ఏదైతే మీరు ఆరోపణలు చేస్తున్నారు అది నిజమేనా సార్ ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా సార్ మీ దగ్గర ఆ అమ్మాయి ప్రూఫ్ అండి ఒక అమ్మాయి అలా ధైర్యంగా అమ్మాయి చాలా క్లియర్ గా లావణ్య ఒప్పుకుంది ఆ అమ్మాయికి నాకు సన్నిహిత సంబంధం ఉంది కాల్ రికార్డింగ్ రిలీజ్ చేస్తుంది ఇవాళ కూడా వాళ్ళకి అమ్మాయికి సంబంధించిన కాల్ రికార్డింగ్స్ ఇంకా రిలీజ్ చేసింది అవన్నీ కూడా ఆవిడ దగ్గరికి ఎలా వచ్చినాయి అమ్మాయి మొత్తుకునేది కూడా అదే కదా ఇవన్నీ కూడా తన దగ్గర పెట్టుకుని గత సంవత్సరంగా నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన చాకరీ చేయించుకుంటుంది బయటకి ఎక్కడ నేను పెడతాను అని చెప్పి నన్ను నన్ను నొక్కడానికి ఇవన్నీ కూడా ఇదిగా వాడుతోంది ఈ బ్లాక్ బ్లాక్మెయిల్ నేను తట్టుకోలేక బయటకు వచ్చేసానని చెప్పింది ఆ అమ్మాయి చెప్పేదానికి ఆ ఆ వాదనకి బలం చేకూరుస్తూ అమ్మాయి రోజుకొక లీక్ రోజుకొక లీక్ చేస్తూనే ఉంది కదా ఇవన్నీ అమ్మాయి దగ్గర ఉన్నాయండీ అమ్మాయి ఒప్పుకుంది ఒక లైవ్ లో ఈ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఫోన్ ఏదైతే ఉందో అమ్మాయి పీక్కుని వెళ్ళిపోయింది ఎందుకమ్మా ఆ అబ్బాయి ఫోన్ నువ్వు తీసుకున్నావు అంటే అబ్బాయి నాకు యాభై వేలు అప్పు ఉన్నాడు అందుకే నేను పీక్కున్నాను అని చెప్పింది లైవ్ లో లైవ్ లో సో దాని అర్థం ఏంటి యాభై వేలు అప్పో సొప్పు నువ్వైతే అయితే వాడు ఫోన్ పీక్కున్నావు కదా వాడి ఫోన్ దగ్గర పెట్టుకున్నావు కదా మరి వాడి ఫోన్ లో ఫోన్ పెట్టుకో కానీ ఆ డేటా తీసి లీక్ చేయడం అనేది తప్పు కదా తప్పు ఫోన్ అమ్మాడు ఫోన్ నిజంగానే యాభై వేలు అనుకున్నాడు నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం మరి ఆ ఫోన్ లో ఉన్న డేటా కూడా ఫోన్ తో పాటు లేదు కదా లేదు సో అంటున్నాను వాళ్ళ డేటా పెట్టుకుని ఇన్నాళ్ళు వాళ్ళని వాళ్ళ జుట్టు చేతిలో పెట్టుకుని ఆడిస్తూ ఉండదు అనమాట ఇప్పుడు ఏం చెప్తే అది చెయ్యాలి సో ఈ రోజైతే వాళ్ళు తెగించి బయటకు వచ్చారు అయిదు వచ్చారు కదా ఇప్పుడు నేను ఏంటంటే చూపిస్తా అని చెప్పి రోజు ఆ అమ్మాయి పూర్వాశ్రమంలో అమ్మాయికి ఉన్న ఏవైనా సరే పర్సనల్ పర్సనల్ వాళ్ళకి ఉంటాయి కానీ బేసికల్ ఇప్పుడు ఏం చేస్తుందంటే సమాధానం చెప్పకపోగా డిఫైమ్ చేస్తూ ఉంటది అనమాట నాన్న ఎవడన్నా అడిగితే వాడిని వాడి పర్సనల్ లైఫ్ లో ఆయనకి వెళ్ళి వాళ్ళని డిఫైమ్ చేస్తా ఇప్పుడు రాజస్థాన్ అనుకోండి సంబంధించి మాల్వి అంటది హర్యానా అంటది షబ్బా పటేల్ అంటది సో ఆడవాళ్ళందరినీ డిఫైమ్ చేస్తా ఉంటది ఇప్పుడు ఒక్కటే ఓకే మిగతా వాళ్ళందరూ మహిళలు కాదు తర్వాత అయిపోయింది తర్వాత ఎవరు నేను వచ్చాను ఇంకా నా సంగతి ఒక పన్నెండేళ్ళు కొత్త ఉండింది ఆ అమ్మాయి ఇంకా ఇంకా నా అంటే ఆవిడ గురించి ఎవరన్నా ఒక సాక్ష్యం ఏదన్నా వస్తే వాళ్ళని డీఫైన్ చేయడం ఆవిడ మోడల్స్ పాపరండి ఇప్పుడు ప్రీతి వచ్చింది అప్పటిదాకా ప్రీతి మంచి అమ్మాయి అని చెప్పి చెప్తుంటే ఇవాళ సడన్ గా ప్రీతి డబ్బులు తీసుకొని ఎలా చేసింది ప్రీతి ఇలా చేసింది ఆవిడ కోసం అవతర వాళ్ళ మీద లావణ్య గారు అంతే అంతే డిఫైమ్ చేయడం వల్ల క్లియర్ కట్ గా తెలిసిపోతుంది ఈవిడ ఆవిడ ఫోన్ రికార్డులు ఆవిడ ఇవన్నీ కూడా పెట్టుకుని ఉన్నావు నువ్వు మీడియా వాళ్ళందరికి ఎక్కడి నుంచి వచ్చే అందరికి తెలుసు ఆవిడ నంబర్ నుంచే అన్ని చక్కగా ఇస్తుంది లీక్లు అన్ని కూడా తెలియని చిన్న వాళ్ళు కూడా ఏం కాదు అందరికీ అర్థమైపోతుంది ఈవిడ ఇస్తుంది అని ఎక్కడి నుంచి వస్తుంది ఆవిడ అవే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసింది ఇట్లా నా పెట్టుకొని పెట్టుకుని బ్లాక్ మెయిల్ చేస్తుంది అని చెప్పి సో ఇంకోటి ఏంటంటే దిలీప్ శంకర్ గారు విషయానికి వస్తే ఆయన కూడా అంటున్నారు మా దగ్గర కొన్ని ప్రూఫ్లు ఉన్నాయని ఆయన కూడా అంటున్నారు సో దానికి మీరేమంటారు ఇది ఏమన్నా చూపిస్తే మాట్లాడగలం ఆయన దగ్గర ఏమున్నాయో ఆయన మనసులో ఏముందో మనకేం తెలుస్తుంది ఓకే సార్ ఇంకోటి ఏంటంటే మీకు ఏమైనా థ్రెట్ కాల్స్ వచ్చినాయా సార్ ఇప్పటికి ఏదైతే మీరు బహిరంగంగా మీరు వచ్చి చెప్తున్నారు మీ మీద దాడి జరిగింది మీరు హాస్పిటలైజ్ అయిన తర్వాత మీకు ఏమైనా థ్రెట్టింగ్ కాల్స్ వచ్చినాయా సార్ ఏమన్నా థ్రెటనింగ్ కాల్ కాదు రాయబారానికి ఒక కాల్ వచ్చింది రాయబారానికి వీళ్ళు కేసు పెట్టేసింది కదా అవును వీళ్ళు కేసు పెట్టేసింది మీ మీద ఇప్పుడు కేసు అయిపోయింది ఎఫ్ఐఆర్ అయిపోయింది ఇప్పుడు అది తీసేయాలంటే నువ్వు ఇంకా మీడియాలో ఏం మాట్లాడకూడదు ఓకే మీకు మాకు చెల్లు చెల్లు మన రాజపటి పద్నం ఇక నుంచి ఓ మా గుడికి ఏం మాట్లాడుకు నీ కేస్ తీసేసుకుంటాం ఓకే రాయబారా సెటిల్మెంట్ కి వచ్చారు ఆ ఎవరి మనీ ఆఫర్ చేశారా సార్ మీకు మనీ తన ఆఫర్ చేశారా సార్ వాళ్ళు ఇంకా వాళ్ళ మనీ అడిగే టైప్ అండి మనీ ఆఫర్ చేసే టైప్ కాదు మనీ అడిగే టైప్ అంటే నీ మీద కేసు తీసేస్తాము మా చోలికి రాకూడదు కాకపోతే మాకు పది లక్షలు ఇవ్వాలి అని అడగలేదు ఓకే చెప్తున్నా ఓకే ఎగ్జాంపుల్ చెప్తున్నారు మీరు ఓకే థ్యాంక్ యూ శేఖర్ బాష గారు మా కాల్ లో వచ్చినందుకు స్పీడ్ రికవరీ టు యూ సార్ రికవర్ అవ్వాలని కోరుకుంటున్నాము మోస్ట్లీ ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ సో ఇదిగా ఏదైతే శేఖర్ బాషా గారు మీద ఏదైతే అటాక్ జరిగిందో అది అటాక్ కూడా లావణ్య గారు ఇంకా లావణ్య గారు వెనక ఇంకా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు ఆ ముగ్గురు వ్యక్తులు కలిసి శేఖర్ బాషా గారిని కొట్టడం జరిగింది అని ఇక్కడ మెడ దగ్గర ఇక్కడ బోన్ ఉంది అక్కడ కొంచెం డిస్టర్బ్ అయింది అని అంటారు శేఖర్ బాష గారు సో ముందు ముందు చూద్దాం శేఖర్ బాషా గారు ఈ రోజు ఈరోజు డిశ్చార్జ్ అవుతారంట సో శేఖర్ బాషా గారు ఒక స్పీడ్ అవ్వాలని యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి Thank you.